హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం పన్నెండు ఎకరాల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగింది. ఈ వెనకాల కనబడుతున్నది మొత్తం ల్యాండ్ పన్నెండు ఎకరాలు. ఇది వరంగల్ హైవేకి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. సో దీని డీటెయిల్స్ కావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇదే మొత్తం పన్నెండు ఎకరాలు. హలో ఫ్రెండ్స్, ఈ రోజు మీకోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకురావడం జరిగింది. పన్నెండు ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఇది వరంగల్ టు హైదరాబాద్ హైవే నుండి కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలో, Village కి కిలోమీటర్ దూరంలో, విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డుకు నూట యాభై మీటర్ల దూరంలో, మనకు లోపలికి యాక్సెస్ ఇరవై ఐదు ఫీట్ల దారిని అనుకొని చుట్టుపక్కల మొత్తం మామిడి తోటలో ఉన్నాయి. కంప్లీట్ రెడ్ సాయిల్లో కల్టివేషన్ లో ఉన్న పన్నెండు ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కిసాన్ యోజన అమౌంట్ కూడా వస్తుంది. సో టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ గా ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. ల్యాండ్ పరంగా మాత్రం దారి కూడా యాక్సెస్ చాలా బాగుంది. కారు, లారీ ఏదన్నా వచ్చే యాక్సెస్ చాలా బాగుంది. కల్టివేషన్ లో ఉన్న ల్యాండ్ అమ్మకానికి ఉంది. కంప్లీట్ రెడ్ సాయిలో ఉంది. సో మనం పంటలకు, అన్ని పంటలకు అనువైన నేల ఎర్ర నేల కాబట్టి తీసుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం. అలాగే ఇది మనకు హైదరాబాద్ నుండి ఎనభై కిలోమీటర్ల దూరంలో, జనగామకు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో, వరంగల్ టు బైపాస్ కు కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమికి రైతు చెప్తున్న ధర ఎకరానికి ముప్పై ఐదు లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. తీసుకోవాలనుకునే వాళ్ళు పైన నెంబర్కి కాల్ చేయండి. అలాగే రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకు ఫార్వర్డ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది.